Hi, hello, నమస్తే, welcome to Naya Poster. పాకిస్థాన్లో మహావతార్ హవా కొనసాగుతుందంట. మరి ఎలాంటి విజయం ఇది అంటే సూపర్ డూపర్ అని చెప్పాలి. ఎందుకంటే మన వాళ్ళు చేసింది కదా, పాకిస్థాన్లో హవా కొనసాగుతుందంటే ఎంత బాగుంటుంది. సో ఎంటర్టైన్మెంట్ వరల్డ్లోనే ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా మహావతార్ సినిమా గురించి అయ్యి ఉంటుందనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చబ్బా. సో ఒక సినిమాకి బాక్స్ ఆఫీస్ హిట్ అనేది విజయం అవుతుందంటే ఇది ఎలా ఉంటుంది? కానీ మన బోర్డర్స్ అన్ని దాటి రెండు దేశాల మధ్య ఉన్న వైరాన్ని కూడా పక్కన పెట్టేసి ప్రేక్షకులంతా ఒకటే అని చెప్పిన ఏకైక సినిమా ఏది అంటే ఇదే అసలైన విజయం అంటే. సో భారతదేశంలో రిలీజ్ అయింది ప్రతి సినిమా అది Pakistan లో కూడా విడుదల కావడం చాలా రేరు, అవ్వదు అసలు అది. ఒకవేళ రిలీజ్ అయినప్పటికీ కూడా దానికి ఈ రేంజ్లో క్రేజ్ రావడం అంటే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయం, అంత ఎక్స్పెక్టేషన్ బ్రేక్ చేసిన సిచ్యువేషన్. సో ఇప్పుడు మహావతార్ సినిమా విషయంలో జరిగిందైతే ఇదే. భారతదేశంలో రిలీజ్ అయిన తర్వాత Pakistan లో కూడా ఈ సినిమాకి యాక్సెప్టెన్సీ లభించింది, వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేశారు. అయితే అక్కడ సినిమాకు ఆఫ్ బీట్ టాక్ వచ్చింది. ప్రేక్షకులు మాత్రం అసలు సూపర్ డూపర్ అంటూ బ్రహ్మరథం పట్టారంట అక్కడ. సో Pakistan లో ఉన్న తక్కువ థియేటర్లలో అది విడుదలైంది. అయినా కూడా ఫస్ట్ వన్ వీక్ నుంచి ఈ సినిమాకి హౌస్ఫుల్ కలెక్షన్స్ వచ్చాయంట. వన్ వీక్ హౌస్ఫుల్ అంటే అది మామూలు విషయమా? మీరే ఆలోచించండి. మరి ఎందుకు ఇంత క్రేజ్ వచ్చిందబ్బా అని మనలో చాలామంది ఉంటారు కదా, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. సో ఈ సినిమాలో ఇండియన్ కల్చరు లేకపోతే భక్తి ఇవి మాత్రమే కాకుండా ఎమోషనల్ కనెక్టివిటీ ఉంది, గ్రాఫిక్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, అవే ప్రేక్షకుల్ని సూపర్గా మెస్మరైజ్ చేసేసాయని చెప్పొచ్చు. ట్రేడ్ వర్గాలు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి. సో ఇంపార్టెంట్గా Pakistan ప్రేక్షకులు ఇలాంటి భారీ బడ్జెట్ కానీ లేకపోతే భక్తి చిత్రాలు ఇంతగా ఆదరించడం అనేది ఈ సినిమా స్టోరీ కానీ ఈ నెరేటివ్ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అని చెప్పాలి. సో మహావతార్ అనేది కేవలం ఒక సినిమా మాత్రమే కాకుండా ఇదొక ఆర్ట్కి లిమిట్స్ లేవు అని ప్రూవ్ చేసిన ఒక కల్చరల్ విన్ విజయం లాంటిది అని చెప్పొచ్చు. సో ఈ మహావతార్ క్రియేట్ చేసిన ఈ హిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారు? ఏ Pakistan వాళ్ళతో మాకు సంబంధం లేదు, ఇక్కడ మేము ఆదరించామా అని అనుకుంటున్నారా? చూసారా అక్కడ కూడా హవా కొనసాగించింది, మేము మామూలుగా ఉంటుందా అనుకుంటున్నారా? మీ కామెంట్ని ఖచ్చితంగా మాకు తెలియజేయండి. ఇంట్రెస్టింగ్ అండ్ ఎన్నో అప్డేట్స్ మీకు మేము అందిస్తాం. Please subscribe. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.